హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి న్యూ కలెక్షన్ మ్యామ్, చాలా బాగుందండి. డోలాలో వచ్చేసి మనకి ఇలాగా రెయిన్బో కలర్స్ లాగా అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా సూపర్గా అయితే ఉన్నాయండి. శారీ అయితే మనకి ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ కదా మ్యామ్. ఈ శారీస్ అయితే ఇవి మనకి కలంకారీ పళ్ళుతోటి కలంకారీ బ్లౌజ్ తోటి వచ్చిందండి. మీకు అయితే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చాలా చాలా బాగున్నాయి మ్యామ్ శారీస్ అయితే, సూపర్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. Only 750 free shipping ma'am, sorry 650 free shipping అండి. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటాయండి శారీస్ అయితే. ఇదిగోండి శారీ వచ్చేసి మనకి మొత్తం ఇలా వచ్చేస్తుంది. మంచిగా శారీ చూసేయండి, చాలా చాలా బాగుందండి శారీ అయితే. ఇదిగోండి కలంకారీ తోటి డిజైను ఇలా శారీ మొత్తం వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది, కలంకారీ బ్లౌజ్. శారీ అయితే మనకి మొత్తం ఇదే పార్ట్ వస్తుంది. చాలా బాగుందండి. కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మ్యామ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి blouse, Kalamkari blouse. Only 650 free shipping అండి. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.